Welcome to Jana News. నేను మీ రచిత.
యునైటెడ్ యూత్ ఈస్ట్ జోన్ ఆధ్వర్యంలో ఎల్బీ నగర్లోని ఎస్కే గార్డెన్లో యునైటెడ్ యూత్ క్రిస్టమస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా వాక్య సందేశకులు కిరణ్ పాల్ హాజరై చక్కని వర్తమానం అందజేశారు. యువత యేసుక్రీస్తు బోధనలను పాటిస్తూ సన్మార్గంలో నడవాలని అన్నారు. క్రైస్తవం అనేది మతం కాదని, అది ఒక సత్యాన్ని బోధించే మార్గమని అన్నారు. ఈ క్రిస్టమస్ కాంతులు ప్రతి ఇంట్లోకి వ్యాపించాలని అన్నారు. యునైటెడ్ యూత్ ఈస్ట్ జోన్ అధ్యక్షులు జోసెఫ్ మాట్లాడుతూ, ఎల్బీ నగర్లోని అన్ని పాస్టర్స్ ఫెలోషిప్ల సహాయ సహకారాలతో ఘనంగా క్రిస్టమస్ వేడుకలు నిర్వహించామని, దాదాపు 2000 మంది యూత్ సభ్యులు ఈ వేడుకల్లో పాల్గొన్నారని తెలిపారు. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఇదే రీతిగా ప్రతి సంవత్సరం యూత్ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఎల్బీనగర్ Pastors Prayer Fellowship founder chairman Archbishop MS Dayanand మాట్లాడుతూ, ఈస్ట్ హైదరాబాద్లోని యూత్ సభ్యులంతా కలిసి ఇంత చక్కటి క్రిస్మస్ వేడుకలను నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. చైతన్యం కలిగిన యువతి యువకులు వెనుకబడిన యూత్ పట్ల చొరవ తీసుకుని వారిని క్రీస్తు మార్గంలో నడిచేలా చూడాలని కోరారు. నిర్వాహకులు జైపాల్ మాట్లాడుతూ, అందరికీ ముందస్తుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు James, Praveen, Johar, Sunny, Titus, Wesley, Jessica, Williams తదితరులు పాల్గొన్నారు.
అందరం కలిసి, అందరం కలిసి.
దేవుని నామమున మీ అందరికీ వందనాలు. మరి ముఖ్యంగా ఈరోజు 30 నవంబర్ 30వ తారీఖున మా యునైటెడ్ యూత్ క్రిస్మస్ సందర్భంగా ఈరోజు జరిగిన ఈ సభకి విచ్చేసిన వారి అందరికీ వందనాలు.
గట్టిగా.
ఈరోజు ఘనంగా జరిగించినందుకు మరి ముఖ్యంగా దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే ఈ ఎల్బీ నగర్లో ఉన్న అన్ని క్రైస్తవ సంఘాలు మాకు సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా వందనాలు. ఈ ప్రోగ్రామ్ ఇంతగా ఘనంగా జరిగించిన కిరణ్ పాల్ గారి వాక్యం సందేశం, ఆ వాక్యం ద్వారా ఆయన మారు మనసు, ఒక్కరైనా మారు మనసు పొందాలని మా ఆశ మాది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ ఇంత ఘనంగా జరిగించిన మరి ముఖ్యంగా మరొకసారి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. గత సంవత్సరంతో కాదు, ఈ సంవత్సరం రెండవ సంవత్సరం ఇంకా మా యొక్క యునైటెడ్ యూత్ క్రిస్మస్ సెలబ్రేషన్ జరగడానికి దేవుడు మాకు సహకరించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు. ఈ విషయంలో మాకు సహకరించిన మా యొక్క ప్రెసిడెంట్ గారి సహకారం, జోసెఫ్ గారిని మేము ఎప్పుడూ మర్చిపోము. ఆయన చేసిన యొక్క పనిని బట్టి మేము ప్రభుకి ఎంతో స్తుతులు చెల్లిస్తున్నాము.
మరి ఆయనకి ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి మమ్మల్ని అందరినీ ఒక టీమ్గా, ఒక కోఆర్డినేటర్స్గా చేసి మాకు యొక్క బాధ్యతను ఇచ్చిన మా సహోదరుడు మా జోసెఫ్ గారికి, మరి మా కమిటీకి, మా కోఆర్డినేటర్స్ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క ఎల్బీనగర్లో అనేకమైన పాస్టర్స్ ఫెలోషిప్ నుంచి, పాస్టర్ సంఘాల నుంచి, క్రిస్టియన్ యూత్ అసోసియేషన్ నుంచి అనేక మంది అనేక సంఘాల నుంచి వారి యొక్క బిడ్డలను పంపించి కోయర్గాను అనేక విధాలమైన మాకు సహకారాలు అందించిన వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మమ్మల్ని మా పరిచర్యని దేవుడు ఇంకా దీవించలాగున అనేక అవకాశాలు మాకు దేవుడు దయచేయాలని, అనేక మందికి సువార్త ప్రకటించే భాగ్యాన్ని మాకు దయచేయాలని, క్రిస్మస్ కాంతులు ప్రతి ఇంట వ్యాపించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Happy happy Christmas.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభుడు రక్షకుడును యేసుక్రీస్తు నామమున శుభవందనాలు. ఈ దినము ఈ సమయము నవంబర్ మాసము 30వ తారీఖున సాయంకాల సమయంలో యునైటెడ్ యూత్ క్రిస్మస్ ఘనంగా జరిగించడానికి ప్రయాసపడ్డ బిడ్డలందరిని బట్టి దేవునికి వందనాలు. గత సంవత్సరమే కంటే ఈ సంవత్సరం అద్భుతంగా జరిగించారు. గత సంవత్సరం అనుకున్న రీతిగా మరి 500 మంది, సంవత్సరం 1000 మందికి పైగా కూడుకునే భాగ్యము దేవుడు దయచేశాడు. యవనస్తులందరూ ఎంతో ప్రయాసపడ్డారు. గత నెల రోజులుగా ప్రార్థించారు, అనేక దైవ సేవకులను దర్శించారు, అనేక దైవ సేవకుల సహకారం కోరారు. కాబట్టి ఎల్బీనగర్ ప్రాంతంలో క్రైస్తవ సంఘాలన్నీ కూడా మరి యవనస్తులకు జోసెఫ్ గారు కానీ, సన్నీ కానీ, దేవుని మహిమ టైటస్ కానీ వీరందరూ కూడా ఎంతో ప్రయాసపడ్డారు. ప్రయాసానికి ప్రతిఫలం దేవుడు చూపిస్తున్న రీతిగా ఆ ప్రతిఫలం చూపించాడు. మా మధ్యలోకి వచ్చిన దైవ సేవకులు మంచి వర్తమానం అందించాడు. యవనస్తులను ముందు ఎలా ముందుకు సాగాలి, సంఘాలు ఎలా వాడబడాలి, మరి దాని విషయంలో మంచి తెలియజేశాడు. కాబట్టి వారి ప్రత్యేక వందనాలు. ఎల్బీనగర్ ప్రాంతంలో ఈ యూత్ వారు రాబోయే దినాలకు గొప్ప కార్యాలు చేయాలని, అద్భుత కార్యాలు చేయాలని, అనేకులను ప్రభులో నడిపించాలని, ప్రభు వాక్యము వెదజల్లాలని కోరుకుంటూ మరి యొక్క అవకాశం ఇచ్చినందుకు వందనాలు తెలుసు. మరి జోసెఫ్ గారు వాళ్ళ నాన్నగారు వర్గీస్ గారు, కీర్తిశేషులు వర్గీస్ గారు మా గురువు గారు, వారు విడిచిపెట్టిన పరిచర్యను కొనసాగించడానికి వారిని ఈ రీతిగా యవనస్తుల మధ్యలో వాడుకుంటున్నందుకు, అలాగే దేవుని మహిమ జయపాల్ దేవునికి వందనాలు. తన వ్యాపారం చేసుకుంటూ ఈ రీతిగా అందరినీ ప్రోత్సహించారు. ఇద్దరు మంచి నడిపింపు వారికి ఇచ్చారు. వారిని బట్టి వందనాలు తెలుస్తున్నాం. ఆ టైటస్ వెస్లీ వారి బృందం సన్ని వారందరూ మంచి పాటలు పాడి ప్రభునామాన్ని మహిమపరిచారు. కాబట్టి యవనస్తులు రాబోతున్న వాళ్ళు వారి సంఘాలలో గొప్పగా వాడబడాలి. యవనస్తులు మరొక మాట తెలియజేస్తున్నాను, వెనకబడిన యవనస్తులను పేరు పెట్టి పిలిచి వారిని నడిపించుకోవాలని తెలియజేస్తూ ఈ నూతన మరి సంవత్సరంలో 11వ మాసంలో క్రిస్మస్ సంబరం ఎల్బీనగర్లో ప్రారంభమైంది. అందరికీ ఎల్బీనగర్ ప్రాంతమే కాదు, దేశంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలు, ఆశీస్సులు తెలియజేస్తూ, అలాగే నూతన సంవత్సరంలో మనం అందరం అడుగుతూ నూతన ఆశీర్వాదాలు ముందుకు సాగాలని మీడియా ద్వారా మరొకసారి మీ ముందుకు రావడానికి అవకాశం ఇచ్చినందుకు మీడియా వారికి ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తున్నాను. Thank you very much. God bless you. Happy Christmas, Merry Christmas, happy happy Christmas, Merry Merry Christmas,
happy happy Christmas.